కాదు కదా సీను, చెప్పు.
నీకెందుకు రోజా, నేను లేనా? ముగ్గా నేనేత్తా. ఆ, ఇంకేంటిదో చెప్పుండ్రి.
మీకు మాకు కరెంట్ మీటర్ ఒకటే ఉంది.
ఏంది, ఒకటే ఉందా? ఒకటే ఉంటే మరీ మంచిది, సరి సగం కరెంటు బిల్లు కట్టుకోవచ్చు.
6 గంటలకు లైట్ వేయాలి, 9 గంటలకు లైట్ బంద్ చేయాలి.
అబ్బో, అంతసేపు వెలుతురులు ఉండలేము. అసలే మాకు కొత్తగా లగ్గమైంది, మాకు చీకటి అంటే బాగా ఇష్టం.
ఇంకా చెప్పురి మేడం.
నాన్ వెజ్ వండొద్దు.
ఆ,
నాన్ వెజ్జా?
ఆ, వండొద్దంటున్నా.
రోజా, మనకిది వర్కౌట్ కాదు, పోదంపా.
ఆగు సీను, ఇంకేమో చెప్తాంది, ఇందాము.
ఇగో, నీకు నాకు ముక్కలేంది ముద్ద దిగది. ఇది ఒక్కట్లేంది ఎన్ని సౌకర్యాలున్నా వేస్టే. పోదంపా రోజా.